Hi guys, super star Krishna గారు నటించిన 17వ చిత్రం లక్ష్మీ నివాసం. ఈ సినిమాలో కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వాణిశ్రీ, ఎస్వి రంగారావు, అంజలిదేవి ముఖ్య పాత్రలు పోషించారు. దర్శకత్వం వి మధుసూదన్ రావు, నిర్మాతలు టివిఎం శర్మ మరియు కెవి నరసింహారావు, సంగీతం కెవి మహదేవన్. ఈ సినిమాలో ఎస్వి రంగారావు గారు వయసు మళ్లిన వ్యాపార పాత్రలో నటించారు. ఈయన మంచి ధనవంతుడి పాత్రలో నటించారు. ఈయన ఒక భార్యగా అంజలిదేవి మహిళా సంఘాధ్యక్షురాలుగా, అలాగే గొప్ప కోసం డబ్బుని నీళ్ళలా ఖర్చు పెడుతూ ఉంటుంది. పెద్ద కొడుకుగా కృష్ణ గారు, ఇతను బీకామ్, ఇతను సినిమా టికెట్లు దొరకలేదని నెక్స్ట్ షోకే థియేటర్ సీట్లన్నీ కొనేసి తన స్నేహితులతో సినిమా చూసేటంత విలాసవంతుడు. ఇక రెండవ కొడుకు పద్మనాభం, ఇతను నాటకాల రాయుడు. ఇతనే నాటకం కంపెనీ నడుపుతూ తండ్రి సంపాదన అంతా విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటాడు. కూతురు భారతి తల్లి పోకడలను పునికి పుచ్చుకుంది. అతని వద్దే పనిచేసే నాగయ్యకు రంగారావు అంటే ఆరాధనా భావం. అతని కొడుకు శోభన్ బాబు కూతురు వాణిశ్రీలను చాలా పద్ధతిగా పెంచుతాడు. ఇక వ్యాపారంలో రంగారావుకి నష్టం వస్తుంది. దివాలా తీసే పరిస్థితి వస్తుంది. కొడుకులు కూతురు తండ్రిని నిందించి ఉన్న ఆస్తులను పంచుకొని అప్పుల బాధ్యత తీసుకోరు. అప్పులకు గాను ఇంటిని స్థిరాస్తిని నాగయ్య స్వాధీనం చేసుకుంటాడు. వ్యాపారం మొదలుపెట్టిన పెద్ద కొడుకు వ్యాపార మెలకువలు తెలియక దివాలా తీస్తాడు. అతని ద్వారా పబ్బం గడుపుకున్న స్నేహితులు ముఖం చాటేస్తారు. ఇక రెండో వాడు తన వాటాకు వచ్చిన డబ్బును నాటకం కంపెనీలో ఖర్చు పెట్టి గోలీ సోడాలు అమ్ముకునే పరిస్థితికి వస్తాడు. కూతురు రామ్మోహన్ వలలో పడుతుంది. ఇతని క్యారెక్టర్ ఈ సినిమాలో మోసగాడు. ఇక రంగారావు చేసేదేం లేక భార్యతో సహా ఒక పాడుబడిన గుడిలో తలదాచుకుంటూ ప్రకృతి సిద్ధంగా లభించే చీపుర్లు ఆకులు శ్రమ పెట్టుబడిగా పెట్టి మళ్ళీ మొదటి నుండి సంపాదన స్టార్ట్ అవుతుంది. పని పాట లేని దుర్వాసనల బారిన పడ్డ వారికి ఒక దారి చూపుతూ తనతో పాటు 10 మందికి చేదోడు వాదోడుగా ఉండి తిరిగి డబ్బు సంపాదిస్తాడు. అయితే తమ ఈ పరిస్థితికి నాగయ్యే కారణమని కొడుకులు కూతురు నాగయ్య ఇంటికి వెళతారు. అప్పుడు రంగారావు భార్య ఉండి వ్యాపారంలో నష్టం లేదని, అప్పులు అనగానే భయపడి కవర్ తీసుకోలేదని, కవర్లో తమ ఆస్తుల వివరాలు అలాగే భద్రంగా ఉన్నాయని చెప్పి నాగయ్య కొడుకు కూతురు రంగారావు కొడుకు కూతుళ్ళు డబ్బు వృధా చేసుకోకుండా కాపాడారని తెలుసుకుంటారు. రంగారావు పెద్ద కొడుక్కి అంటే కృష్ణ గారికి నాగయ్య కూతుర్ని, అలాగే వాణిశ్రీని రెండో కొడుక్కి, ఇది వరకే నాటకంలో వేషం ఆశ చూపి తల్లిని చేసిన యువతి విజయలలితను, అలాగే భారతి రంగారావు కూతురు నాగయ్య కొడుకు శోభన్ బాబుకి వివాహం జరిగి కథ సుఖాంతం అవుతుంది. ఇక పాటల విషయానికి వస్తే ఇల్లే కోవిల చల్లని వలపే దేవత ఇట్లు వలపు నోచిన వనితే అనే పాటని ఎస్ జానకి పాడగా, ఓహో ఊరించి అమ్మాయి నేనేం చేసేది అందాల కన్నులు అనే పాటని పిబి శ్రీనివాస్ సుశీల పాడగా, గువ్వలాంటి చిన్నది తారా జువ్వలాంటి చిన్నది అనే పాటని సుశీల పాడగా, చెయ్యి చెయ్యి కలుపు చెంప చెక్కిలి కలుపు కేరింతతో అనే పాటను పిబి శ్రీనివాస్ సుశీల పాడగా, ధనమేరా అన్నిటికీ మూలం ఆ ధనం విలువ తెలుసుకున్నట్టు అనే పాటని ఘంటసాల పాడగా, లక్ష్మీ నివాస నిరవర్జు గుణైక సింధు అనే సుప్రభాతాన్ని డివోషనల్ సాంగ్ ని ఘంటసాల బృందం పాడారు. ఈ సినిమాలోని అన్ని పాటలను అద్భుతంగా రాశారు ఆరుద్ర గారు. అలాగే సంగీతం కేవి మహదేవన్ ఇవ్వగా జూలై 19, 1968లో విడుదలైన ఈ మూవీ సూపర్ హిట్ గా నిలిచి మంచి కలెక్షన్ల వర్షం కురిసింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకి.